నాలుగు వరకు మనం చదువుదాం. ఒకటి నుంచి నాలుగు వరకు. అబ్రహాం అబ్రాము తన కలిగిన సమస్తమును, తన భార్యను తనతో కూడా లోతును వెంటబెట్టుకుని ఐగుప్తులో నుండి నెగేబునకు వెళ్ళెను.
భార్యను తనకు
చదవ రెండు చదవండి.
అబ్రాహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను.
అతడు ప్రయాణం చేయుచు దక్షిణం నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకు హాయికి మధ్య తన మొదటి గుడారం మధ్య తన గుడారం మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళి.
తాను మొదట బలిపీఠము కట్టిన చోటు చేరెను. అక్కడ అబ్రాహాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
చాలు. ఇక్కడ మనం చూస్తున్న మాట ఏంటంటే, అక్కడ అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేసెను అనే మాట మనం వింటా ఉన్నాం. అక్కడ అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేస్తున్న సంఘటన మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు? ఏ ప్రదేశంలో ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు? ఏ స్థితిలో ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు అని మనం చూస్తే, మొదట ఉండిన స్థలం వరకు వెళ్ళి, మొదట ఎక్కడుంది స్థలము, ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడెక్కడ తిరిగాడో అక్కడి నుంచి మళ్ళా తిరిగి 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 అక్కడికి వచ్చాడు అబ్రహాం. ఫస్ట్ ఎక్కడ దేవుడు ఉండమన్నాడో అక్కడనే అబ్రహాము ఉండాల. కానీ అబ్రహాం లేడు. దేవుడు ఎక్కడ వెళ్ళమని చెప్పాడో అక్కడికి అబ్రహాము వెళ్ళాడు. కానీ అక్కడి నుంచి శోధనలు, శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చాయని అక్కడి నుంచి మరలా వెళ్ళిపోయి మరలా అక్కడికే వచ్చాడు. అక్కడికి వచ్చి ప్రార్థన చేసి, మొదట ప్రార్థన ఆరంభమైంది, మరలా ఎక్కడికి వచ్చి ప్రార్థన చేస్తున్నా అక్కడే ప్రార్థన చేస్తా ఉన్నాడు. చూడండి ఆయన ఎక్కడికి వెళ్ళాడో మనం చూద్దాం. పన్నెండో అధ్యాయము ఏడో వచనం.
యెహోవా అబ్రాహామునకు
అమ్మ ఆరు కూడా చదువు, ఆరు ఏడు చదివితే అర్థమైంది మనకు.
అప్పుడు అబ్రాహాము షెకెమునందు ఒక స్థలము దాకా దేశ సంచారం మోరే దగ్గర సింధూర వృక్షము
అప్పుడు అబ్రహాము షెకెమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను.
అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించి, యెహోవా అబ్రాహామునకు
అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చెనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవా దేవునికి ఒక బలిపీఠము కట్టెను.
నీ సంతానమునకు ఈ దేశం
ఎక్కడ అబ్రహాము చేరాడు? దేవుడు అబ్రహాముకు ఎక్కడి నుంచి రమ్మన్నాడు అబ్రహాముని అంటే మెసొపొతామియా అనే ప్రాంతం నుంచి అబ్రహాము రమ్మన్నాడు.
ఎక్కడి నుంచి ఎక్కడికి రమ్మన్నాడంటే ఆయన పరిగెత్తుకుంటూ ప్రయాసపడుకుంటూ అన్ని కష్టాలు పడుకుంటూ ఎక్కడికి వచ్చాడంటే షెకెమునందు ఒక స్థలం సింధూర వృక్ష వద్ద చేరెను. గుర్తుపెట్టుకోండి, సింధూర వృక్షమునొద్ద చేరాడు అబ్రహాం. చేరి ఒక బలిపీఠం కట్టాడు ఆయన. బలిపీఠం కట్టి ఎనిమిదో వచనం, అక్కడ నుండి అతను బయలుదేరి బేతేలుకు తూర్పున కొండకు చేరి పడమటున్న బేతేలునకును తూర్పున హాయికిని గుడారం వేసి అక్కడ యెహోవా నామమున బలిపీఠం కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాడు. అదే మనం చూసాము. ఎక్కడ చూసాము? మూడో వచనంలో అతను ప్రయాణం చేయొచ్చు దక్షిణము నుండి బేతేలు వరకు, బేతేలు హాయి మధ్య నుండి తన గుడారం మొదట ఉండిన స్థలం వరకు వెళ్ళి, మొదట గుడా గుడారం ఎక్కడ కట్టాడో అక్కడనే, మొదట కట్టిన గుడారం దగ్గరనే ప్రార్థన ఆరంభించ ప్రార్థన చేశాడు ఆయన. ఏమని ప్రార్థన చేస్తుంటాడు? ఎలాంటి ప్రార్థన ఆయన చేస్తుంటాడు? ప్రభువా, ఊరు కాని ఊరు వచ్చాను, ప్రాంతం కాని ప్రాంతము, ఎవరో తెలియదు, నన్ను స్థిరపరచు. నేను ఒంటరిగా వచ్చాను, నా భార్య వీళ్ళు కొంతమందితో వచ్చాను, నన్ను స్థిరపరచని ప్రార్థన చేస్తూ వచ్చాడు అబ్రహాం. ఎక్కడ ఆయన వెళ్ళాడు అక్కడికి మరలా రా. ఏం జరిగింది అసలు? అక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎలా తన యొక్క ప్రయాణం కొనసాగింది? ఏ విధంగా తన జర్నీ కొనసాగుతూ వచ్చింది? ఏ విధంగా తన యొక్క డెస్టినిటీ దగ్గరికి వెళ్తూ వచ్చాడు? దేవుడు ఎక్కడ ఉండమన్నాడు, మరలా అక్కడికి వెళ్ళాడు. అబ్రహామును దేవుడు ఉండమన్న స్థలము ఇదే. బేతేలు హాయికి మధ్య గుడారం వేశాడు. అదే కనాను, హెబ్రోను, సియోను, యెరూషలేము, టోటల్ ఒక ఒక ప్రాంతం అది. అక్కడే ఉంటూ వచ్చాడు, అక్కడే ఉండమన్నాడు, అక్కడే బలిపీఠం కట్టాడు, అక్కడే ప్రార్థన చేస్తూ. అయితే తొమ్మిదో వచనం చూడండి, అబ్రహాం ఇంకా ప్రయాణం చేయొచ్చు దక్షిణ దిక్కుకు వెళ్ళెను. ఏదో అక్కడ దొరుకుతుందేమో, అక్కడ ఇంకా ఏమైనా బాగుంటుందేమో అని ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నాడు అబ్రహాం. ఇంకొక ప్రాంతానికి వెళ్తున్నాడు, ఇంకొక ప్రదేశానికి వెళ్తున్నాడు అబ్రహాము. కాదు, అబ్రహాము ఎక్కడ మొదట ఉన్నాడో అక్కడనే అబ్రహాముకు ఆశీర్వాదమును దేవునను దేవుడు శాశ్వతంగా దయచేయబోతూ ఉన్నాడు. అది దేవుని యొక్క గొప్ప కార్యము. కానీ అబ్రహాం ఏం చేస్తుంటే వెళ్తా ఉన్నాడు, వెళ్తా ఉన్నాడు. చూడండి, అబ్రహాం ప్రయాణం. ప్రార్థన చేసిన వ్యక్తికి దేవుడు ఆ ప్రార్థన స్థిరపరుస్తాడు. గుర్తుపెట్టుకోండి, మనం ఏం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ఖచ్చితంగా నెరవేరుస్తాడు దేవుడు. అబ్రహాం ప్రార్థన చేశాడు, ప్రభువా తెలియని ప్రాంతంకి వచ్చాను, నా వల్ల కాదు, నేను ఉండలేను, నీవు సహాయం చేయవా అని అబ్రహాం అడిగి అబ్రహాం దేవుని అడిగినప్పుడు దేవుడు అబ్రహాముకు కృప చూపించడానికి చాలా టైం పట్టిందా అంటే చాలా టైం పట్టలా. అతను చేసిన ప్రార్థన జవాబు వచ్చింది. చూడండి పదో వచనం,
దేశంలో కరువు వచ్చెను.
ఆ కరువు వచ్చెను.
ఆ దేశంలో కరువు
ఆ దేశంలో కరువు భారము అబ్రహాము ఐగుప్తు దేశం నివసించుటకు అక్కడికి వెళ్ళెను.
అబ్రాము ఐగుప్తు
అబ్రహాముకు కరువు కరువు వచ్చింది. అబ్రహాము ఉన్న ప్రాంతంలో మొదట ఉన్న స్థలానికి వెళ్ళలా, ఇంకా ప్రయాణం చేయొచ్చు. దక్షిణ దేశానికి వెళ్ళాడు, దక్షిణ దేశం నివసిస్తూ వచ్చాడు. మరలా అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాడంటే కరువుతో నింపబడుతున్న ప్రదేశం ఇది, కాబట్టి నేను ఐగుప్తునకు వెళ్తానని ఐగుప్తుకి వెళ్ళాడు. ఈజిప్ట్కి వెళ్ళాడు. ఈజిప్ట్లో ఒక భయంకరమైన ప్రమాదం వచ్చింది, భయంకరమైన పరిస్థితి వచ్చింది. అది ఏమిటి అంటే, శారమ్మ చక్కగా ఉన్నదని చూసి, బాగా ఉన్నదని చూసి శారమ్మను అక్కడున్న రాజు ఏం చేశాడంటే ఆమెను తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. ఒక ప్రమాదం వచ్చింది అబ్రహాముకి. ఉన్న ప్రదేశంలో అబ్రహాం ఉండలా. మొదట ప్రార్థన చేసిన స్థలములో అబ్రహాము నిలబడి దేవునికి అడిగాడు, ప్రభా నాకు ప్రా స్థిరపరచు, నాకు ఒక స్వాస్థ్యాన్ని దయచేయండి. అబ్రహాముకు దేవుడు నేర్పిస్తున్న కార్యాలు ఇవన్నీ. ఈరోజు మనం కూడా ఎన్నో ప్రార్థనలు చేస్తాం, ఎన్నో ఉంటాయి మన ప్రార్థనలు. ఆ ప్రార్థనలన్నీ దేవుడు ఖచ్చితంగా జవాబు ఇవ్వగలడు, ఇవ్వకుండా మానడు ఆయన. అబ్రహాం చేసిన మొట్టమొదటి ప్రార్థనకే ఎన్నో స్ట్రగుల్, ఎన్నో సమస్యలు పొంది తర్వాత అబ్రహాముని మరలా స్థిరపరుస్తూ వచ్చాడు. చూడండి పద్నాలుగు వచనం.
అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు
అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యతను చూచి చాలు, మిక్కిలి సౌందర్యవతిగా ఉండడం చూడడం చేశారు.
ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు
భార్యకు ప్రమాదం వచ్చింది, భర్తకు ప్రమాదం వచ్చింది, సమస్య తీవ్రతరం అయిపోయింది, మారిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అబ్రహాంకి, అర్థం కావట్లేదు అబ్రహాముకి. అప్పుడు అబ్రహాము ఏం చేశాడు చూద్దాం. పదహారు వచనం.
అతడు ఆమెను బట్టి అబ్రాముకు మేలు చేసెను.
అతడు ఆమెను బట్టి ఆ ఆ
అందువలన అతని గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను.
ఆ చాలు ఆమెను బట్టి అబ్రహాముకు మొత్తం ఇచ్చేశాడు అతను. కానీ భార్య లేకపోతే ఇవన్నీ ఉంటే ప్రయోజనమా? ఎవరైనా తీసుకెళ్ళిపోతారండి. నీ గొర్రెలు ఇస్తాను, మేకలు ఇస్తాను, ఇవన్నీ ఇస్తారంటే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? భర్తకి ఎట్లుంటది? కానీ అబ్రహాముకు అన్నీ ఇచ్చాడు. కానీ దేవుని అసలు అబ్రహాం ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు, ప్రభువా నీ యొక్క చిత్తం ఎరుగక, నీ మాట ఎరుగక నేను ఇక్కడికి వచ్చాను, నన్ను క్షమించు ప్రభువా, నా పొరపాటు అయిపోయింది, నీ సన్నిధి లేదు, నీ ఆనందం లేదు, నీతో గడిపే క్షణాలు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అక్కడైతే మన బలిపీఠం కట్టాను, ఇక్కడ బలిపీఠం కట్టడానికి లేదు, ఏం చేయాలో అర్థం కావట్లే. దేవుడు అబ్రహాముకు నేర్పించడానికి ఈ యొక్క విషయాలు తీసుకొస్తూ వచ్చాయి. కొన్ని సందర్భాల్లో మనకు కూడా దేవుడు కొన్ని నేర్పించడానికి మనలను సైతాను వాడుకునేటట్టుగా సైతాను కార్యాలు జరిగిస్తాడు. కానీ దేవుడు గొప్ప కార్యము చేత, కృప చేత మనల్ని నింపుతాడు.
మనము తప్పిపోయినప్పుడు, తప్పు మార్గముగా వెళ్తున్నప్పుడు, సైతాను యొక్క శోధనలో వెళ్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని సరైన రీతిగా తీసుకెళ్ళడానికి ఆయన ఒక ఉన్నతమైన మార్గం కూడా దేవుడు తీసుకెళ్తాడు. ఒక ఉన్నతమైన కార్యాన్ని దేవుడు చేయడానికి నిర్ణయం చేసుకుంటాడు ఆయన. అబ్రహాం ఇదే జరిగింది. మొదట ఎక్కడ ప్రార్థన చేసి ప్రభు దగ్గర అడుగుతూ వచ్చాడో, మొదట ఎక్కడ ప్రార్థన చేసి దేవుని స్థలం కనిపెడుతూ వచ్చాడు, మరలా అబ్రహామును శోధన తర్వాత అబ్రహామును మరలా అక్కడ తీసుకొచ్చాడు. మొదట ప్రార్థన చేసిన, నువ్వు చేసిన ప్రార్థన దేవుడు స్థిరపరుస్తాడు. ప్రార్థన మరిచిపోవడం కానీ అన్యాయస్తుడు కాదు. దేవుడు మనకిచ్చిన వాగ్దానములను, వాక్యములను ఆయన మరుచుటకు అన్యాయస్తుడు కానే కాదు, నెరవేరుస్తాడు ఆయన. చూడండి, చివరి మనం ఇక్కడ చూస్తే రెండో వచనం మనం చూ చూడండి. అబ్రహాము వెండి బంగారును పశువులు కలిగి బహుధనవంతుడాయెను. అతడు ప్రయాణం చేయుచు దక్షిణం నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకు హాయికి మధ్య తన గుడారం మొదట ఉన్న స్థలమునకు వెళ్ళి, మొదట ఉన్న స్థలమునకు వెళ్ళి, మొదట ఎక్కడ స్థలం ఉందో అక్కడికి వెళ్ళాడు అబ్రహాం. మరి మొదట ఉన్న స్థలము చేరువచ్చిన స్థలముకు మధ్యలో ఒక శోధన వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మనం స్థిరపరచబడాలి అంటే శోధన వస్తుంది. శోధనకు తట్టుకొని నిలబడి, పరీక్షలకు తట్టుకొని నిలబడి దేవుని కొరకు సాక్షిగా జీవించే వ్యక్తులుగా ఉండాలా. శోధన వచ్చింది అబ్రహామికి, నిలబడ్డాడు. మొదట ఎక్కడ స్థలం ఉందో అక్కడికే మరలా వెళ్ళాడు, అక్కడే ప్రార్థన చేశాడు, మరలా బలిపీఠాన్ని కట్టాడంట. అక్కడ మరలా కడుతూ వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన విషయము, వాక్యం ఏమిటి అంటే, నువ్వు ఏమి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు స్థిరపరుస్తాడు. నువ్వు ఏ విధముగా అడుగుతావో దేవుడు ఆ విధంగా స్థిరపరుస్తాడు. అబ్రహాముకు తెలియదు అసలు, నేను ఇక్కడ ఉంటానేమో, ఇక్కడే నివసిస్తానేమో అనేది అబ్రహాముకు తెలియదు. బలిపీఠం కట్టాడు, అక్కడ ఉండాలనే ఆలోచన అబ్రహాముకు లేదు, కానీ వెళ్తా వచ్చాడు ఇంకో చోటికి ఇంకో చోటికి వెళ్దామని. కానీ దేవుని దృష్టిలో అబ్రహాం అన్నాడు, దేవుని ఏర్పాట్లు అబ్రహాం ఉన్నాడు. బలిపీఠం కట్టిన ప్రదేశంలోని అబ్రహాం స్థిరపరచబడటం జరుగుతూ వచ్చింది. కొన్ని సందర్భాల్లో చాలా మంది ఉద్యోగాల నిమిత్తము, వ్యాపారాల నిమిత్తము, చదువు నిమిత్తము ఎక్కడో ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వస్తారు. వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో వారు ఉండాలనుకోరు, కానీ దేవుడు ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు వారిని. కొన్ని సందర్భాలు కొన్ని సందర్భాల్లో వారిను దేవుడు స్థిరపరిచిదిగో ఇక్కడ నువ్వు ప్రార్థన చేస్తావు, నేను స్థిరపరుస్తాను అంటాడు. అదేవిధంగా ఈరోజు మనము చూసినట్లయితే మొదట ఎక్కడ బలిపీఠం కట్టాడో అక్కడ అబ్రహామును దేవుడు తీసుకొస్తూ వచ్చాడు.
మనం ఈ యొక్క ఇల్లు డాడీ ప్రార్థన చేసి ఇక్కడ నివసిస్తూ వచ్చాడు. అనుకున్న ఆయన అన్నాడు, అనుకున్నాడు ఇక్కడ ఒక మందిరం ఉండాలా, నిర్మించబడాలా. మొదట ఎక్కడ ప్రార్థన చేశాడో అక్కడ ఒక నివాస స్థలం ఉండాలని అబ్రహాం కోరినట్లుగా ఆయన కూడా కోరాడు. మొదట ఎక్కడ ప్రార్థన చేశాడో ఇక్కడనే నిధి. ఎన్ని సంవత్సరాల తర్వాత అయిపోయింది మందిరం ఇది? దాదాపుగా పదహైదు సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అయిపోయింది. స్థలం తీసుకున్నాడు, ఊహించలా ఇక్కడ ఏర్పడుతుందని. కానీ దేవుడి యొక్క సంకల్పం ఎలా ఉంటుందంటే, ప్రార్థన ఏమి చేస్తామో అదే స్థిరపరచబడుతుంది. నిజంగా ఆయన ఆశ్చర్యకార్యాలు చాలా గొప్పవి, చాలా గొప్పవి. ఈ స్థలము తీసుకున్న తర్వాత అన్నాడు, ఇదిగో ఇదే రీతిగా వేద్దాం మందిరం అన్నాడు. ఇంట్లో నుంచి జనాలు వస్తారు, ఇది మందిరంగా స్థిరపరచబడుతుంది అంటూ వచ్చాడు. నేను అన్నాను, రోడ్డుకైతే బాగుంటుంది డాడీ, ఇటెందుకు అన్నా. రోడ్డుకైతే బాగుంటుంది, ఇటు ఎందుకంటే, లేదు లేదు ఇట్లనే ఉండాలన్నాడు. చివరికి మనం చూస్తే మొదట ఆయన ఆలోచన ఏమైనదో ఆ ఆలోచన ఈరోజు స్థిరపరచబడుతుంది. మొదటి యానివర్సరీ కూడా మనం చేసుకోబోతున్నాం రేపు దినాన. మొదట ఆలోచన, మొదట చేసిన ప్రార్థన, మొదట కట్టిన బలిపీఠము, మొదట కట్ వచ్చిన శోధన, ఇవన్నీ దేవుడు చూస్తూ ఉంటాడు. అప్పుడు మనము దేవుడు ఎన్నో సంవత్సరాల క్రితం చేసిన ప్రార్థన, ఎన్నో సంవత్సరాల క్రితం నువ్వు అడిగి ఉంటావు దేవుణ్ణి ఒక విషయము, అది తప్పక నెరవేరుస్తాడు ఆయన, నెరవేర్చకుండా ఉండడు. ఎప్పుడో ప్రార్థన చేసిన ప్రభువా నేను ఇలా కావాలయ్యా అని అంటావు, నేను ఇలా ఉండాలయ్యా అనుకుంటావు. తీసుకెళ్ళి దేవుడు తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆయన మనం చేసిన ప్రార్థన మనమైతే మర్చిపోతాం, మనమైతే మర్చిపోతాం, కానీ దేవుడు మర్చిపోడు. ఆయన రాసి పెట్టుకుంటాడు, ఇదిగో నా బిడ్డ ఈ ప్రార్థన చేసింది, ఈ ప్రార్థన నేను నెరవేరుస్తా, నా కుమారుడు ప్రార్థన చేశాడు, నీ ప్రార్థన నేను నెరవేరుస్తా అని చెప్పి ప్రార్థన నెరవేర్చు కొరకై ఆయన తాపత్రయపడతా ఉంటాడు. ప్రయాసపడి ఈ బిడ్డల్ని ఎలా తీసుకెళ్లాలా, ఏ విధంగా వీళ్ళకి నా కార్యాలు చూపించాలా అని దేవుడు అడుగుతూ వచ్చాడు. ఈ రోజుకి కూడా అబ్రహాము జీవితంలో మొదట ఎక్కడ ప్రార్థన చేశాడు అక్కడే బలిపీఠము, అక్కడే యెరూషలేము మందిరం యొక్క నిర్మాణం. చూడండి దేవుని కార్యం ఎంత గొప్పగా ఉంటుందో. అబ్రహాం అనుకున్నాడా, నేను ఇక్కడ కాలు పెట్టాను, ఇక్కడ ఉంటాను, ఇక్కడ నేను నివసిస్తాను, ఇదంతా గొప్ప స్థాయిగా ఉంటది అనుకున్నాడా? లేదు, అబ్రహాం అనుకోలా. మనం కూడా ఏమనుకోము, కానీ దేవుడికి ఒక ఆలోచన ఉంటుంది. మనం చేసే ప్రార్థన ఎలా ఉండదు తెలుసా? స్పష్టంగా చేయాలి ప్రార్థన. ఒక ప్రార్థన అడిగామంటే స్పష్టంగా ప్రార్థన చేయాలి.
బిత్తర బిత్తర ప్రార్థన వద్దు మనకి, తత్ర తత్ర పాటు కలిగిన ప్రార్థన వద్దు. స్పష్టమైన ప్రార్థన, నీకు కావాలి ప్రభు నాకు ఇది అంతే ఇస్తాడు ఆయన. సహాయం చేస్తా, ప్రభువా నీ చిత్తానుసారముగా ఇది కావాలి నాకు అని అడిగితే ఆయన కృప చూపించేవాడు, సహాయం చేసేవాడు, దయ చూపించేవాడు. ఈరోజు మనం చూసినప్పుడు మొదట ఎక్కడ బలిపీఠం కట్టినో అక్కడే చేసి అక్కడే యెహోవా నామమున ప్రార్థన మళ్ళా చేశాడంట. అక్కడి నుంచి అక్కడికి పోవడానికి చాలా టైం పట్టింది అబ్రహాంకి, చాలా టైం పట్టింది, కొన్ని సంవత్సరాలు పట్టి ఉంటది. కానీ అబ్రహాం ఏమి చేశాడు? ఆ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబు ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీవు నేను చేసే ప్రార్థన కూడా ఎలాంటి ప్రార్థనగా ఉండాలంటే, ఒక ప్రార్థన నువ్వు చేసావంటే ఆ ప్రార్థన స్థిరపడే ప్రార్థనగా ఉండాలి. ఒక ప్రార్థన చేశారంటే, ప్రభువా నాకైతే ఏమీ లేదు, ఇదిగో ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇలా జీవించాలనుకుంటున్నాను, ఇది నీ యొక్క ఆలోచనగా ఉందా, నాకు సహాయం చేయి అని అబ్రహాము వలె చిన్న పిల్లడి మనసుతో మనం ప్రార్థన చేయాలి. చిన్న పిల్లల మనసు వలె మనం ప్రార్థన చేస్తే, రేయ్ ఏం చేస్తున్నావు, వాక్యం విను, తర్వాత చూడొచ్చు, ఆపేసి. చిన్న పిల్లల మనస్సు వలె మనం వాక్ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన వినటకు శక్తివంతుడు. ఆయన ఎంత గొప్ప కార్యం చేశాడండి అబ్రహాముకి దేవుడు. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడ స్థిరపరచబడ్డాడు అబ్రహాం, ఏ ప్రాంతానికి వచ్చాడు, ఏ ప్రాంతాన్ని స్థిరపరచబడ్డాడు అబ్రహాం? అది అనేకమైన ప్రజలకు దీవెనకరంగా మార్చాడే, అనేకమైన ప్రజలకు ఆశీర్వాదకరంగా మారుస్తూ వచ్చాడు. అదేవిధంగా డాడీ కూడా అనేకమైన ప్రజల కొరకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. ఆయన బలిపీఠం మొట్టమొదటిగా ఆయన ఏం చేశాడంటే యెహోవాకు బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. అలాగే డాడీ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ ఊరికి వచ్చినప్పుడు, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు, ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు ఈ స్థలాన్ని కొన్నాడు. ముగ్గురికి భాగాలు. ఈ ముగ్గురు భాగాల్లో ఇల్లులు కట్టుకుందాం అనుకున్నారు. దేవుడు ఇల్లును దేవుడు కడుతూ మందిరాన్ని కూడా నిర్మిస్తూ వచ్చాడు. అది ఎంత ఉన్నతమైన కృప, ఎంత గొప్ప కార్యమో. అందుకే దేవుడు చూడండి ఎక్కడ ఇబ్బంది లేకుండా మధ్యలో పెట్టినాడు. చూసినారా? అటువైపు ఇల్లు, ఇటువైపు బాలసాం బాబాయ్ స్థలము, రాయల్ స్థలం, మధ్యలో మందిరాన్ని పెట్టాడు. ఎక్కడ ఇబ్బంది లేకుండా. దేవుడి కార్యాలు అలా ఉంటాయి. మన ఆలోచనలు వేరుగా ఉంటాయి, మన యొక్క పనులు వేరుగా ఉంటాయి. ఆయన ఉద్దేశాలు రీతిగా దేవుడు చేస్తాడు. మొదట మనం ఏమి ప్రార్థన చేశామో ఆ ప్రార్థన కరెక్ట్గా ఉండాలా. అందుకే లోకములో ఒక సామెత ఉంటుంది, first impression is the best impression, first prayer is the బెస్ట్ ప్రేయర్ అంట నేను. First prayer is the best prayer. మనం ఫస్ట్ చేసే ప్రార్థన, ఆ ప్రార్థనకు దేవుడు స్థిరపరుస్తాడు, నిలబెడతాడు. ఆయన నిలబెట్టకుండా ఉన్నాడు. నువ్వు మర్చిపోవచ్చేమో, దేవుడు మరచిపోడు. నీవు వదిలిపెట్టొచ్చేమో, నువ్వు అర్థం చేసుకోకపోవచ్చేమో, కానీ దేవుడు మాత్రం చేసే ప్రార్థన ఫలవంతంగా ప్రార్థమైన ప్రార్థనగా ఉండాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడు, అబ్రహాము చేసిన ప్రార్థన అతనిని ఒక ఉన్నతమైన రీతిలో తీసుకొస్తూ వచ్చింది. అదే మనం ఇక్కడ చూస్తాము. చూడండి, పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో చదవండి.
అబ్రాహాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడా
అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, భార్యను తనతో కూడా లోతును వెంటబెట్టుకుని ఐగుప్తు నుండి నెగేబునకు వెళ్ళిన. ఎక్కడండి? ఐగుప్తు నుండి నెగేబు అంటే దక్షిణ పాలస్తీనా అంటది కిందర కింద దక్షిణ పాలస్తీనా. దక్షిణ పాలస్తీనా అంటే యెరూషలేం. యెరూషలేం ఎక్కడ ఎక్కడ మొట్టమొదటిగా బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు, అక్కడే దేవుడు తీసుకెళ్ళి పెట్టినాడు. అక్కడే కుమారుని బలిగా ఇవ్వ, అక్కడే యేసుక్రీస్తు వారు బలిగా చేయబడ్డాడు. ఆయన యేసు అక్కడే బలిగా చేయబడుతూ వచ్చాడు. దేవుని కార్యం ఎంత గొప్పదో. ఏమి టర్కీ తీసుకెళ్ళొచ్చుగా దేవుడు, లేక ఐగుప్తులోనే ఉంచొచ్చు కదా, ఉంచలా. ఈ ప్రదేశంలో అడుగు పెట్టావు, రాగానే ఈ అడుగు పెట్టిన ప్రతి స్థలం నీకు ఇస్తానన్నాడు ఆయన. అంతే. నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే ఈ యొక్క ప్రార్థన విశ్వాస సహితమైన ప్రార్థన స్థిరపరచబడుతుంది. ఈరోజు ప్రార్థన చేయి ప్రభు ఎదుట, దేవా నేను చేసే ప్రార్థన స్థిరమైన అబ్రహాము చేసిన ప్రార్థనలాగా ఉంటే మనం స్థిరపరచబడతాం భూమి మీద. నువ్వు నువ్వు ఉన్న ప్రాంతంలోనే నువ్వు స్థిరపరచబడతావు. దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. అది ఏ ప్రార్థన అయినా మర్చిపోయేవాడు కాదు ఆయన. అబ్రహాము చేశాడు ప్రార్థన, దేవుడు స్థిరపరిచాడు. అబ్రహాము చేశాడు ప్రార్థన, దేవుడు నడిపిస్తూ వచ్చాడు, బలపరుస్తూ వచ్చాడు. ఈరోజు నువ్వు కూడా చేసిన ప్రార్థనలకు ఎన్ని ఫలితాలు ఇచ్చాడు దేవుడు కదా, ఎన్నో ఫలితాలు ఇచ్చింటాడు ఆయన. ఇదిగో ప్రభా నాకు ఇలాంటిది కావాలి, ఇలాంటిది కావాలి నా జీవితం, ఇలా ఉండాలా ప్రభా అన్నప్పుడు దేవుడు నడిపిస్తా ఉన్నాడు. నడిపిస్తూ ఇంకా రాబోయే దినాల్లో ఒక సమయము ఉంటది, ఒక గ్రేస్ పీరియడ్ ఉంటది, శోధనలు కూడా నువ్వు వెళ్తూ ఉంటావు. కానీ నువ్వు చేసిన ప్రార్థన మాత్రం తప్పక ఫలిస్తుంది, ఫలించకుండా ఏమంటారు. అది ఎలా ఫలిస్తుంది, ఏ విధంగా ఫలిస్తుంది? దేవుడు ఎలాగైనా ఫలింప చేయగలడు, అంతే. కష్టమైన నష్టమైన. అందుకే మనం చూసాం ఒక మాట, ఒక సూచన అడుగుము నన్ను, అది ఊర్ధ్వలోకమంత లోతైనా, ఊర్ధ్వలోకమంత ఎత్తైనా, పాతాళలోకమంతైనా లోతైనా నేను ఇస్తా అన్నాడు దేవుడు. ఎక్కడుంది ఆ మాట? విన్నారా వాక్యమా లేదా? యెషయా గ్రంథం చూడండి. ఆ ఏడో అధ్యాయము పది పదకొండు చదవండి.
యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా అది పాతాళ
యెహోవా ఇంకను ఆహాజుతో ఇలాగ సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవాను సూచన అడుగుము, అది పాతాళమంత లోతైనా సరే ఊర్ధ్వలోకమంత ఎత్తైనా సరే ఆ చాలు, ఏదైనా అడుగు నువ్వు, నేను ఇస్తానన్నాడు దేవుడు.
ఆహాజు
Whatever it may be, ask me, I will give you. ఏదైనా అడుగు నేను ఇస్తాను అని చెప్తూ వచ్చాడు. దేవుణ్ణి మనం అడగవలసిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ యొక్క మందిరం మనకు నిర్మించి మొదటి సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. మొట్టమొదటి సంవత్సరము కంప్లీట్ అయిపోయి రేపు దినాన్ని ఎన్నో సంవత్సరం అడుగు పెడుతున్నాము, రెండో సంవత్సరం అడుగు పెడుతున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు ప్రార్థనలు కావచ్చు, స్తుతి కొడుకలు కావచ్చు, వ్యక్తిగత ప్రార్థనలు కావచ్చు, సువార్త కొడుకలు కావచ్చు, ఘనంగా ఈ యొక్క పరిచర్యను దేవుడు దీవిస్తూనే వచ్చాడు, బలపరుస్తూ వచ్చాడు, ఆత్మీయంగా స్థిరపరుస్తూ వచ్చాడు, ప్రేమతో ఉండే కృప ఇస్తూ వచ్చాడు సంఘములో. కాబట్టి దేవుని కార్యాలు అంత గొప్పగా వచ్చింది. మొదట ఎక్కడ ప్రార్థన చేశాడో అక్కడికే మరలా దేవుడు తీసుకొచ్చాడు. నువ్వు మొదట ఈ మందిరంలో స్థిరపరచబడ్డావు. విశ్వాస సహితమైన వ్యక్తిగా ప్రార్థన చేస్తే దేవుడి నీ ప్రార్థనను బలపరచగలడు, దీవించగలడు. ఆ మొట్టమొదటి దినాల్లో ఫస్ట్ ఇయర్లో ఆరంభములో అనేక మంది దేవుని సేవకులు, విశ్వాసులు వచ్చి ఎంతో ప్రయాసపడుతూ వచ్చారు. డాడీ దీని కొరకు ఎంతో కష్టపడుతూ వచ్చాడు. ఆ దినాన ఒక పండగ వాతావరణంగా ఉంటూ వచ్చింది మనకి. దేవుడు గొప్ప కార్యం చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇది ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అంటే ప్రార్థన. ఆ ప్రార్థన వల్ల దేవుడు నడిపిస్తూ వచ్చాడు, బలపరుస్తూ వచ్చాడు. అనేక మంది అనుకున్నారు, వీళ్ళకేమి చేత అవుతుందిలే, వీళ్ళకి చేత కాదులే, వీళ్ళ వల్ల కాదులే, ఆయన వెళ్ళిపోయినాడులే అనుకున్నారు చాలా మంది. కానీ దేవుని యొక్క కార్యాలు ఎలా అంటే, రెండు సంఘాలను దేవుడు చూసుకునే శక్తి, బలపరిచే శక్తి మనకిచ్చాడంతే. నాకొక్కడికి కాదు, మీరందరి యొక్క సహవాసములో పాలి భాగస్తులు. నాదేదో ఒక చిన్న పెళ్లి పిల్ల లాంటి పని పరిచర్య, మీరు చేస్తున్న పరిచర్య, మీరు చేస్తున్న ప్రార్థనలు గొప్పవి కాబట్టి ఈ దినాన దేవుడు స్థిరపరుస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు మొట్టమొదటి సంవత్సరం కంప్లీట్ చేసి రెండవ సంవత్సరం అడుగు పెడతా ఉన్నాడు దేవుడు. ఎంత గొప్ప కార్యం. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, మనం అనుకున్నట్లుగా ఉండదు. మనకు అనుకున్న పరిస్థితులుగా దేవుడు చేయడు. ఆయన విధానం వేరుగా ఉంటుంది. ఏమి మనం ప్రార్థన చేస్తున్నామో కన్నీటితో, ఏమి మనం ప్రార్థన చేస్తే దాన్ని స్థిరపరుస్తుంది అంతే. మనము వందల మంది ప్రజలు ఇక్కడికి రావాలయ్యా, ఈ సంఘం గొప్ప, ఈ సంఘం నూతనమైన ఆత్మతో నింపబడాలా, ప్రజలు రక్షణ పొందాలని అనేకమైన ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. గొప్పగా దేవుడు దీవిస్తాడు, గొప్పగా బలపరుస్తాడు. ఆయన దీవించక మానడు. ఇక్కడ అలాగా దేవుడు చేస్తాడు. నువ్వు చేసే ప్రార్థన కూడా స్పష్టముగా సూటిగా నీకేది కావాలో నువ్వు అడుగు.
దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, చేయకుండా మనడు. అది చదువు అయినా, ఉద్యోగమైనా, కుటుంబమైనా, పిల్లలైనా, ఏదైనా కానీ ఆత్మీయత అయినా దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అబ్రహాము చేసిన ప్రార్థన దేవుడు కొన్ని సంవత్సరాలు స్థిరపరిచి ఇప్పటికి కూడా ఇశ్రాయేలు దేశం ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. కానీ మనల్ని కూడా అలా పెడతాడు. మొదలు చేసిన ప్రార్థన, విశ్వాసంతో చేసిన ప్రార్థన, కష్టముతో బలముతో చేసిన ప్రార్థన మనం మర్చిపోతాం కానీ దేవుడు మర్చిపోడు, స్థిరపరుస్తాడు, ఒక ఉన్నతమైన రీతిలో నిలబెడతాడు. కాబట్టి ఆ విధంగా రాబోయే దినాల్లో దేవుడు కూడా ఈ మందిరాన్ని ఉన్నతంగా స్థిరపరచబడినట్లు పారానుల దేవుని యొక్క ప్రత్యక్షత ఉంది, పారానుల దేవుని యొక్క పరిశుద్ధత ఉంది, పారానుల దేవుని యొక్క వాక్య ప్రవాహం ఉంది, పారానుల దేవుని యొక్క ప్రకాశత ఉంది. దేవుడు ఎంత గొప్ప కార్యం జరిగించగలడు, అలాగనే దేవుడు నిలబెట్టి స్థిరపరచగలడు. ప్రార్థన చేసుకుందాం. తలలో వంచి కళ్ళు మూసుకొని మోకరించండి. దేవుని రేపు దినాన్ని జరగబోయే ఉంచొచ్చు, రేపు దినాన్ని జరగబోయే ఆరాధనలో దేవుడు మనతో మాట్లాడినట్లు, బలవర్తమానంలో దేవుడు మనతో మాట్లాడినట్లు, దేవుడు కార్యం జరిగించి ఆయన కృపతో మనల్ని నింపినట్లుగా, రావాల్సిన ప్రజలు వచ్చినట్లు, ఈ సంఘము సంఘము రెండవ సంవత్సరం అడుగు పెడతా ఉంది. నూతనమైన కార్యాన్ని దేవుడు జరిగించి నూతనమైన ఆత్మలు దేవుడు తీసుకొచ్చినట్లు కూడా వీటి గురించి ప్రత్యేకంగా మనం ప్రార్థన చేద్దాం. సైతాన్ యొక్క శోధన తొలగించబడినట్లు, లోకములో ఉన్న ప్రజలు కపట సహోదరుల యొక్క విధానము అయిపోయింది, తొలగిపోయింది అని దొంగ ప్రేమలు చూపించే వాళ్ళ ప్రేమలు కూడా తొలగిపోనట్లు, ఇవన్నీ దేవుడు కార్యం జరిగించినట్లు కూడా మనము ప్రార్థన చేద్దాం. మోకరించిన చేయండి, ప్రేరించండి.